చలో, కనెక్టెడ్. డ్రైవర్లను సెల్ఫీ స్టిక్ లావాటి పెట్టు. డ్రైవర్లను అడుగు. హైదరాబాద్ హరిగాడు ఉన్న కాడ అంతే నేను పోగొట్టుకున్నాను. డ్రైవర్ సాబ్, ఎన్ని రోజులు మీరు వచ్చి ఇక్కడికి?
3 రోజులే.
3 రోజుల నుంచి లోడింగ్ కాలేదా ఇంకా?
కాలేదు.
కాలే? 3 రోజుల నుంచి. ఓ డ్రైవర్ సాబ్, ఎన్ని రోజులు మీరు వచ్చి ఇక్కడికి?
4 రోజులు అయింది.
లోడింగ్ ఇంకా అవుతలేదా?
ఇవాళ అవుతుంది అన్న.
ఇవాళ అవుతుందా?
ఇవాళ.
4 రోజులకు? ఓకే.
శనివారం నైట్ వచ్చినామన్న.
ఓ డ్రైవర్ సాబ్, ఎన్ని రోజులు ఇక్కడ మీరు వచ్చి లోడింగ్? 3 రోజుల నుంచి ఈడనే ఉన్నారా? లోడింగ్ అవుతలేదా? ఎందుకు మరి? ఓ డ్రైవర్ సాబ్, ఎన్ని రోజులు మీరు ఇక్కడికి వచ్చి?
3 రోజులు.
3 రోజులా? 3 రోజుల నుంచి ఇక్కడ ఇంకా లోడింగ్ అవుతలేదా?
డ్రైవర్ సాబ్, ఎన్ని రోజులు మీరు వచ్చి ఇక్కడికి?
మేము వచ్చి ఈ రోజుకు 4 రోజులు.
4 డేస్. 4 డేస్ నుంచి లోడ్ అయితే లేదా?
ఇక్కడ అవుతుంది సార్.
4 డేస్ నుంచి అయితే లేదా? అరే, ఇది డ్యూటీ కన్నా, డ్యూటీ కనేనా? అచ్చా. ఇది గుండ్లపల్లి నుంచి, గుండ్లపల్లి శివారు, గుండ్లపల్లి ఈ ప్రాంతంలో రైతుల నుండి భూములు లీజుకు తీసుకుంటారు. వీళ్ళు మొత్తం టోటల్గా ఆంధ్రాకు చెందిన కాంట్రాక్టర్లు లీజుకు తీసుకొని ఆ రైతులకు చెల్లించరు డబ్బులు, ఆఖరికి క్లీన్ కూడా చేయరు. దీంతో ఈ ప్రాంత ఈ భూములు ఇసుక క్వారీలకు ఇచ్చిన ఆ లారీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కథం దుకాణం బంద్ చేసుకొని వెళ్ళిపోతారు. ఈ పరిస్థితిలో ఈ ప్రాంత రైతులు ఈ భూములకు ఇచ్చిన లీజుకి ఇచ్చిన డబ్బులు కూడా సరిగ్గా ఇయ్యక ఆంధ్ర కాబట్టి ఎస్కేప్ అయిపోతారు. కేల్ కథం, దుకాణం బంద్. ఇది పరిస్థితి. ఇక్కడ చాలా మంది ఆగిరుగా. అన్న, ఏం తెచ్చిండు?
ఏం లేదు సార్ అది.
ఏమైనా తినడానికి తెచ్చిండా?
సిగరెట్లు
సిగరెట్ గుట్కా అంతేనా? ఎన్ని రోజులు మీరు వచ్చి? 3 రోజులు. 3 రోజులు ఇక్కడనే ఉన్నారు. నీ పేరేంది డ్రైవర్ సాబ్? నీ పేరేంది? మహమ్మద్ సాబ్. నీ పేరు? ఇది ఇక్కడ ఇలా పరిస్థితి చూడండి. ఈ దొంగ ఇసుక రవాణా లేదు, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఈ దొంగలకు ఇసుక రవాణా లేకపోవడం వల్ల ఓపెన్గా డీడీలు అనేకం పెట్టి ఇక్కడ వీళ్ళ ఈ డ్రైవర్లతోని 3 రోజుల నుంచి, 3 రోజుల నుంచి, 4 రోజుల నుంచి ఒక్కొక్క లక్ష ఉన్నారట.
3 రోజులు అవుతుంది సార్.
ఇక్కడ ఘోరాతి ఘోరమైన పరిస్థితి నెలకొంది. ఇక్కడ వీళ్ళకు ఈ ప్రాంతంలో తాగడానికి నీళ్లు కూడా దొరకలేని పరిస్థితి ఉంది. ఇక్కడ లైన్గా నిలబడరు వీళ్ళ. ఈ ఇసుక క్వారీ నడిపే ఈ దొంగలు, ఈ దొంగ నా కొడుకులు, ఇసుక క్వారీ నడిపే దొంగలు, ఈ బట్టబాయిలు ఒక్కొక్క లారీకి 10-15 వేల రూపాయలు ఇంతకుముందు దొబ్బేది. ఎక్కడో ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఈ దొంగలు, ఇసుక దొంగలు, ఇసుక దొంగ మాఫియా మొత్తం టోటల్గా ఇది చేసి ఇప్పుడు వీళ్ళను నడి రోడ్ల మీద వారేసి తినడానికి ఈ ప్రాంతంలో తిండి లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, ఈ వరి ఉన్నది కదా, ఇటువంటి ఏమైనా ఉత్సవం అయిపోదామన్నా కానీ వాళ్ళు తిడతారు. అవునా కాదా?
కొడుతుర్రు.
ఎక్కడైనా బాత్రూమ్ పోతే వాళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడ అబ్జెక్షన్ చేస్తారు, మళ్ళీ లోడింగ్ అవుతుంది, ఇంకా మాకే ఇబ్బంది అవుతుంది సార్. ఇక్కడ 3 రోజులు అవుతుంది, స్టాక్లు ఏమో చాలా ఘోరంగా పెడుతున్నారు సార్. అదేమో లిమిటెడ్గా పెట్టుకున్నా వచ్చి లోడ్ చేసుకొని పోదు. ఇప్పుడు నిన్న స్టాక్ పెట్టలేదు, ఈరోజు 5300 డీడీలు. ఇప్పటికీ ఆల్రెడీ 300 200 బండ్లు ఉన్నప్పటికీ కూడా 5300 స్టాక్ పెట్టి మొత్తము.
అంటే లోడింగ్ ఆల్రెడీ ఉన్న తర్వాత ఈ లోడింగ్ చేయడం లేదు, మళ్ళా లోడింగ్ కోసం పెట్టారు. ఆంధ్ర నుంచి వచ్చిన ఇసుక దొంగలు ఇది. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ ఆంధ్ర దొంగలు అని ఎందుకంటే కేసీఆర్ చెప్పినట్టు ఆంధ్రలో తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇచ్చి ఆంధ్ర వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్ర వాళ్ళకి ఇసుక కాంట్రాక్ట్లు ఇచ్చి ఆంధ్ర వాళ్ళతో ఈ ప్రాంతంలో ఇది చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఇసుక మనం చూద్దాం, ఆ ఇసుక డంపింగ్ చేసింది కదా, అది రైతుల నుంచి 70-80 వేల రూపాయలు ఇసుక రైతులకు ఇస్తానని చెప్తాడు. ఆ రైతులకు వాళ్ళకు ఇప్పుడు ఫస్ట్ 20,000 30,000 ఇస్తాడు. మొత్తం టోటల్గా రాత్రి రాత్రి ఇక్కడ ఇసుక అయిపోయిన తర్వాత మొత్తం సామాన్లు పట్టుకొని ఇసుక పోతారు. ఆంధ్ర నుంచి వచ్చిన దొంగలు ఇప్పుడు ఈ లారీల డ్రైవర్ల ముఖం చూడండి, పాపం వీళ్ళ పరిస్థితి చూడండి, ఈ పోరని ముఖం చూడండి ఎట్లున్నదో, ఈ పెద్ద మనిషి ముఖం చూడండి. నేను ఎండాకాలం తాగడానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక అలమటించిపోతున్నారు ఇక్కడ ఇసుక క్వారీ. ఈ దొంగలు, ఈ బట్టవాలి, ఈ దొంగలు, పగటి దొంగలు ఎందుకు పెట్టారు ఇక్కడ ఇసుక క్వారీలని లారీ డ్రైవర్లు నిలదీస్తున్నారు. ఈ ఇసుక మాఫియా, ఈ దొంగల వల్లనే ఇప్పుడు చాలా నష్టం జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్ నుంచి. ఇక్కడ ఇసుక కాంట్రాక్టర్లు బట్టి లారీ డ్రైవర్ల గోస తగ్గుతుంది, వాళ్ళ గోస తగ్గుతుంది, వాళ్ళ పిల్లల వాళ్ళ తల్లిదండ్రుల గోస తాకుతుంది వాళ్ళకు. ఆ తొందరగా నింపి 4 రోజుల నుంచి ఇక్కడ ఉన్నారంటే స్నానాలు చేయడానికి నీళ్లు దొరకక మంచినీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు భయ?
బోర్ నీళ్ళు తాగుతున్నాం సార్, బోర్ నీళ్ళు తాగుతున్నాం.
బోరు నీళ్ళు. ఆ దొంగలు ఫిల్టర్ వాటర్ తాగుతారు. ఆ దొంగలు, ఇసుక దొంగలు, ఆ దొంగలు ఇక్కడ ఈ గుండ్లపల్లి ఇసుక క్వారీ ఈ దొంగలు ఫిల్టర్ వాటర్ తాగుతారు. కానీ వీళ్ళు ఇక్కడ నీళ్లు తాగలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏ బాపాని నీళ్లు తాగలేని పరిస్థితి. బాబు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఇక్కడ హుస్నాబాద్ నుంచి ఎన్ని రోజులే వచ్చి? 4 రోజులు. 4 రోజుల నుంచి ఏంది మీ పరిస్థితి ఏంది? మరి మీరు ఏమైనా స్నానం చేసారా, ఏమైనా తిన్నారా, ఏమైనా తాగిర్రా, అసలు ఏంది మీ బతుకు?
ఏం లేదు సార్, ఒక్కొక్క దగ్గర ఒక అనుకుంటున్నాం, ఏమన్నా తింటున్నాం అంతే. ఏం లేదు, లోడింగ్ లేదు. 4 రోజులు అవుతుంది, బాగా స్లోగా నడుస్తుంది లోడింగ్. బాగా 4 రోజులు అవుతుంది.
డీజిల్ అయిపోయింది, అదే అయిపోయింది.
లేదు పని అయ్యేది.
70-70 టన్నులు నింపి బండ్లు తిరగలేకుండా ఎక్కువ బండ్లు.
రంగారెడ్డి నుంచి వచ్చింది మీరు. ఇక్కడ 4 రోజుల నుంచి స్నానం చేసిరా? 4 రోజులు నీళ్లు లేక ఈ లారీ డ్రైవర్లు నమో రామచంద్ర అంటే స్నానం కూడా చేయలేని పరిస్థితి ఉందట ఇక్కడ. ఈ ఇసుక దొంగలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర నుంచి రాష్ట్రంలో ఈ దొంగలు ఇసుక కాంట్రాక్టులు బట్టి ఇక్కడ దోపిడీ చేసి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి కనీస సంపదను మొత్తం దోసుకపోతున్నారు. ఈ లారీ డ్రైవర్ల గోస తాకుతుంది, వీళ్ళ పిల్ల పిల్ల ఉచ్చ తాగాల వాళ్ళందరూ, వాళ్ళ బతుకులు పాడుగాను. వీళ్ళు 4 రోజుల నుంచి స్నానం చేయకుంటున్నారట. బాబు నువ్వు ఎన్ని రోజులు స్నానం చేయక? సండే రోజు స్నానం చేయాలట. ఉచ్చపోయి వాళ్ళ ముఖాల ఉచ్చపోయి, నీ భార్య పిల్లలు ఉచ్చపోయి చూసి వాట్సాప్లో పెట్టు వాళ్ళ బతుకులు పాడుగాను. నువ్వేం రాలే పెద్ద మనిషి, నువ్వేం రాలే?
3 రోజులుగా ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు అంటే అతని అవతారం చూడు. ఇతని గోస దాకా ఆ ఇసుక కాంట్రాక్టర్లకు, వాళ్ళకు రాజభోగాలు, వాళ్ళు పొద్దుకు మూడు సార్లు స్నానం చేస్తారు. కానీ 4 రోజుల నుంచి ఇక్కడ స్నానం చేయలేని పరిస్థితి ఉంది. ఇక్కడ 4 రోజుల నుంచి పాపం ఇక్కడ స్నానం చేయకుండా, నీళ్లు దొరకక, తాగడానికి నీళ్లు దొరకలేని పరిస్థితి ఉంది ఇక్కడ. ఆ దొంగ, ఇసుక దొంగ, ఈ గుండ్లపల్లి ఈ ప్రాంతం నుంచి వచ్చిన ఈ ఇసుక దొంగ మాఫియాలు, ఈ మాఫియాలకు సంబంధించిన అధికారులు, ఈ ఖనిజ సంపద అధికారులు మరి ఎందుకు ఇంత అధ్వానం చేస్తున్నారు? లారీ డ్రైవర్లు 4 రోజుల నుంచి ఇక్కడ ఉన్నా కానీ వీళ్ళ బతుకులు ఇట్లా.